ప్రభువైన యేసుక్రీస్తు ఆకాశానికి భూమికి సృష్టికర్త. ఆయన మనల్ని పుట్టించాడు. ఈ రోజు మరలా ఆయనలో మనం పుడుతున్నాం. ఏదో స్వాభావికంగా తల్లిదండ్రులకు పుట్టడం వేరే, కానీ వాక్యములో పుట్టటము అది క్రొత్త జన్మ. హల్లెలూయా. ఈ రోజు క్రొత్త జన్మ పొందుతున్న సహోదరిని దీవించును గాక.
ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు బాప్తిసం ఇస్తున్నాను.
ఉన్నాయి, ఉన్నాయి.
మీకు ఒక కొత్త ప్లాన్ చెప్తున్నాను. మోకరించండి, వంచేస్తాను. అప్పుడు మీకు ఈజీ అయింది.
అది కనుక అట్ట అట్ట మునుగుద్ది కానీ నువ్వు.
ఇంక నువ్వు పద, ఇంక నువ్వు ప్రయోగాలన్నీ ఇంక అడ్డు. సహోదరుని బట్టి ఒకసారి స్తోత్రం చెప్తారా?
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.
ఏ నామంలో బాప్తిసం తీసుకుందేమా?
యేసు నామములో.
అది పో. ప్రమాణాలు తెలుసు, మనం ప్రమాణాలు చెప్పించాల్సినంత అవసరం కూడా లేదు. అయినను అమ్మా, అమ్మా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరి రక్షణ ఉన్నదని వినండి అమ్మా, వినండి అమ్మా, వినండి. ఈమె అదివరకు బాప్తిసం తీసుకున్నను, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం తీసుకోలేదు. ఎందుకంటే పాపాలు కడగవేయబడేది ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలోనే. ఎందుకంటే పౌలు పై ప్రదేశములు సంచరిస్తూ ఎఫెసీ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న ఆరుగురు ఎనిమిది మంది సంఘంతో పౌలు అడుగుతున్నాడు, మీరు పరిశుద్ధాత్మను పొందారా? మరి అట్టయితే దేనిని బట్టి మీరు బాప్తిసం పొందారంటే, మేము యోహాను గారు ఇచ్చిన బాప్తిసం పొందాము అంటే పౌలు గారు అంటున్నారు, మౌనంగా, యోహాను గారు ఇచ్చిన బాప్తిసం ఆ కాలానికి మారు మనసు గురించి ఇచ్చాడు, అది ఆ కాలానికి చెల్లింది. కానీ ఈ కాలానికి మరలా మీరు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందవాలని చెప్పినప్పుడు ఆ సంఘం అంతా దానిని అంగీకరించారు. కాబట్టి అరుణమ్మ గారు మరలా నేను చెప్పినప్పుడు ఇదివరకు బాప్తిసం తీసుకున్నా అది ఏదో ఒక బిరుదులలో ఆమె బాప్తిసం తీసుకున్నది కాబట్టి మరలా అంగీకరించి నాకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం కావాలని ముందుకు వచ్చినది. దేవుడు ఆమె కుటుంబాన్ని దీవించును గాక. మరణము అయినను, మరి చూడండి, జీవమైనను, మరి ఈ యొక్క బాప్తిసం తీసుకున్న తర్వాత అంతము వరకు ఆయన కొరకు నువ్వు నమ్మకంగా వాక్యం కొరకు జీవించదవా? ఎప్పటి వరకు అమ్మా?
నమ్మకంగా ఆయన వరకు పోయిన కాడికి.
ఎస్, ఆమేన్, హల్లెలూయా. మరి చూడండి, సహోదరి చెప్తున్నది తన సాక్ష్యాన్ని నమ్మకంగా ఉండేదని. ఎందుకంటే నమ్మకమైన వారికి సంఘములో మెండైన దీవెనలు ఉన్నాయి. కొత్త రాతినిత్తును, కొత్త పేరునిత్తును, జీవపు మన్నానిస్తును. హల్లెలూయా. జీవ వృక్షములో ఫలములనిచ్చెదను అంటున్నాడు. కాబట్టి ఏడు సంఘములతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఎఫెసీ, స్ముర్న, తుయతైర, సార్దీస్, ఫిలదెల్ఫియా, లవొదికయ, ఈ ఏడు సంఘ కాలాల్లో మాట్లాడుతున్నది ఏంటంటే నమ్మకముగా ఉండుము అంతము వరకు. మరి చూడండి, సంఘములో నమ్మకముగా ఉండుము. ప్రతి ఆదివారం దేవుని మందిరానికి రావడానికి నువ్వు నమ్మకముగా ఉండేదవా? ఓకే, దేవుని యొక్క రాజ్యములో దేవుడు నిన్ను చేర్చుకోవడానికి ఆయన దేవుని యొక్క మేఘములో నుంచి ఆయన అంజూరపు చెట్టు చిగురించినప్పుడు 1963లో మేఘముగా సన్సెట్ పర్వతం మీదకి ఆయన దిగి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన పిలుస్తున్నాడు తన రాజ్యములోనికి. దానిని నమ్మి సహోదరి బాప్తిసం తీసుకుంటుండగా ప్రభువు తన రక్షణను, తను పొందిన ఆ ఆత్మీయ జీవితాన్ని ప్రభువే ఆత్మగా వచ్చి ఆమెలో కొనసాగించునుగాక. అంతే ఉంది. ముక్కు మూసుకో. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇస్తున్నాను. చెప్తా, నీకేం కాదు.
భయపడు.
నువ్వు మోకరించి చెప్తా. సరే కూర్చో.
భయపడుతుంది.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈమెకు బాప్తిసం ఇస్తున్నాను.
ఆ ముందుకాయలు ముంచు.
నువ్వు మొత్తం మునుగు చెప్తాను, నువ్వే మునుగు, నేను పేరు చెప్తా, నువ్వే మునుగు, నేనే అమ్మా.
భయం. ఆ పని చేయి. ఎందుకు వచ్చిన?
ఏం కాదు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈమెకు బాప్తిసం ఇస్తున్నాను. కూర్చోమ్మా, తడిచేపడి కూర్చో, ఏం కాదు, వెళ్ళిద్ది. కానీ నువ్వు మోకరించి నువ్వు కూర్చో, మోకరించి చెప్తా.
ఓడ తీసుకోపోయినా ఏం కాదు, తడిసిద్ది. అంటే మునిగితే తడిసిద్ది.
తల తెలిసి
జుట్టుతో పాపడం లేదు కానీ కూర్చో బొమ్మ.
తల మునిగితే చాలంతే. అమ్మా తొందరపడద్దు, తొందరపడద్దు, అవసరమే లేదు, తొందర ఏం అవసరం లేదు.
నువ్వు కూర్చో.
పోసుకో.
మరి కూర్చో, కూర్చొని పోసుకో.
సరే, నీరు రక్షించదు గాని ఆయన నామం రక్షిస్తుంది.
కూర్చోకా.
మరి సహోదరి ఖచ్చితంగా మునిగింది. మళ్ళీ ఒకసారి మునుగమ్మా, ఏం కాదు.
ఎట్ట వెనక్కి అనుమానం.
నువ్వు మోకరించేట్టు తీసుకోవట్లేదు. ఒక నిమిషం ఉండు, ఆ మునిగి చూడు, నేను చూపిస్తాను.
నేను అట్లా మునగలేదు.
నూరమ్మా
ఒకసారి ఇంకా వెనక్కి ఎట్టాను.
అట్ట నువ్వు తల పెట్టే.
అమ్మ, అంతే ఉండు. చక్కగా మునుగుతుంది అమ్మ. మోకరించి తీసుకుంటే ఎక్కడ తీసుకుంటాం మామూలుగా. ఓకే, ధైర్యంగా ఉండు అమ్మ. సహోదరి, యేసుక్రీస్తు నీ కోసము కల్వరిలో ప్రాణం పెట్టాడని, నీ కోసమే చనిపోయాడని నమ్ముతున్నావా? ఆయన నీ పాపం నిమిత్తమే చనిపోయాడని నమ్ముతున్నావా? ఆయనే దేవుడని నువ్వు నమ్ముతున్నావా? బాప్తిసం పొందిన తర్వాత మరి కొన్ని శ్రమలు వచ్చినా, కొన్ని నిందలు వచ్చినా, కొన్ని అవమానాలు వచ్చినా అంతం వరకు నమ్మకంగా ఉండేదవా? ఎప్పటి వరకు? Very good. దేవుడు ఆమెను దీవించును గాక. మంగమ్మ గారు స్టాండర్డ్ గా ఒక చక్కని సాక్ష్యం చెప్తుంది. మరి చూడండి, పొందిన రక్షణ భయముతో వణుకుతో నువ్వు కొనసాగించదవా? అరుణమ్మ గారు కొంచెం పక్కన ఉండండి, నేను ఇచ్చేస్తాను. అంతం వరకు మరి పొందిన బాప్తిసం నిమిత్తం నువ్వు నమ్మకంగా ఉండేదవా? ఉండేదవా? హల్లెలూయా. మరి సహోదరి నాకు ఇచ్చిన సాక్ష్యమును బట్టి ఆయన దేవుడు దిగి వచ్చిన సమయంలో ఆయన రాజ్యములోనికి మనల్ని పిలుస్తున్నాడు కాబట్టి ఆయన రాజ్యంలోకి వెళ్ళటానికి ఒక నిర్ణయాన్ని తీసుకున్నది. రూతు ఒక నిర్ణయంలోకి వచ్చినట్టుగా మరి చూడండి, నిజ దేవుడు యేసుక్రీస్తు నాకు కావాలని వారి కుటుంబంలో ఎంతో మంది ఈ రక్షణ మార్గంలోకి వస్తున్నప్పుడు సహోదరి కూడా చక్కగా అంగీకరించి ఈ రక్షణ మార్గంలోకి వచ్చినందును బట్టి దేవునికి ఒకసారి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
సహోదరి నాకిచ్చిన సాక్ష్యమును బట్టి, ప్రభువు ఆమె చెప్పిన సాక్ష్యమును బట్టి, నాకిచ్చిన అధికారమును బట్టి దేవుడు చూస్తుండగా ఈమెకు ప్రభు యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇస్తున్నాను.
తీసుకో.